చచ్చిపోయిన వాళ్ళు ఎవరు దెయ్యాలు గారు? అసలు వాళ్ళ పేరు ఇక్కడ ఇక్కడ వినపడి నిలబడితే, వాళ్ళు చచ్చిపోయిన తర్వాత కూడా గుర్తుంటే, వాడు బతుకున్నప్పుడు ఏదో ఒకటి అన్నావుగా నువ్వు, మరి నీ ఇంటికి వచ్చి రాత్రి పిసికి చంపేయాలిగా. ఒక్కొక్క దెయ్యం అంటది, ఈడు బతుకున్నప్పుడు నా పిల్లని ఒక మాట అన్నాళ్లే అందుకనే వచ్చా. అబ్బా అట్టయితే పోలీసులతో పని ఏముంది, కొట్టుకోవాలి. ఇంట్లో దెయ్యాలు ఉన్నాయిగా, అందరిలో ఒక్కొక్కరు చచ్చారుగా, మరి వాళ్ళే దెయ్యాలే, వాళ్ళు పట్టి చంపేస్తారుగా. ఏముండాలా ఏముండాలి చెప్పండి? గుజ్జుందా? గుజ్జుందా? ఎడ ఎడ దిగిందా? ఏడ కోళ్ళు ఏమైనా అరికాలు పోయిందా? ఎంత దారుణం అండి. మీకు ఒకటి మాట చెప్పమంటారా? దీపాన్ని అలాగే నీళ్లు కడుక్కొని ఎందుకు చూస్తారంటే, దెయ్యం అట నీళ్లు లేని స్థలంలో తిరిగిందట. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. వీళ్ళు చూడండి మహాపిరికి సన్నాసులు. పది బైబిళ్ళు పది మూలలు పెట్టుకొని పడుకుంటే దెయ్యం రాదా? తొక్కి అవతలేద్ది. నీకు అర్థం కావట్లే. మన వాళ్ళు చూడండి, దే పిల్ల చంటి పిల్లలు ఉన్నారు అనుకోండి, ఏంటి ఓ సొవ్వ, అరిగిపోయిన చెప్పు, అరిగిపోయిన సీపు, నీకు అన అనవసరం నేను మొక్కని పెడితే నేనంట. ఇక అవి దాటుకొని వచ్చిన దెయ్యం డమ్మి దెయ్యమై ఉండాలా. ఒరిజినల్ దెయ్యం అనుకో అవి పట్టుకొని వస్తాను నీ మీదకి. మైండ్ తక్కువ, మైండ్ వెలగాలి. ఇది మీలో చాలా మందికి ఆ బుద్ధి పోవట్లేదు. ఎంత చెప్పుగాక సిగ్గు తెచ్చుకో, జ్ఞానం ఉండాలండి. ఇవన్నీ కూడా అజ్ఞానం, అజ్ఞానం వచ్చిన మూఢాచారాలు. అరే ఒక దెయ్యాన్ని సోవాపితే ఇంకే ప్రార్థన ఎందుకో, సోపట్టుకొని తిరుగో. ఒక దెయ్యాన్ని అరిగిపోయి చెప్పు తిరిగి అయితే చెప్పు అరిగిపోయి చెప్పు రెండు దండ దండేసుకొని తిరుగు. ఎక్కడ ఉండాలండి? మీలో చాలా మంది చూస్తున్నా గ్యారమండలు కట్టడం, తాయితులు కట్టడం, ఈ దరిద్రం ఎక్కడి నుంచి వచ్చింది మీకు? దేవుడు చెప్పన దాన్ని భలే చేస్తున్నావు, దేవుడు చెప్పిన తొంగలో దొక్కుతున్నావు. నువ్వు దేవుని బిడ్డవి, మనం దేవుని పిల్లలం. So called Christians, so called Christians. మా తాత క్రిస్టియన్, మా నాన్న కిటియన్, నేను కిటియన్, మా పిల్లలు కిటియన్. అవి దేనికి రా? దేనికి బుద్ధి లేని మాటలు చెప్తావు దరిద్రుడా? జ్ఞానం కలిగి ఆలోచించండి. ఎంత చెప్పినా కూడా ఈ ఈ మాటలేదండి. ఈ మాత్రం భలే చేస్తున్నావు సమాధిలో, మరి క్రమంగా సమాధి చేస్తున్నావా? అసలు పెట్టి మోసుకెళ్ళేటప్పుడు ప్రార్థన చేయడం అసలు ఎవడు లెక్క చేయడు. ఇక మీరు ఏడు సత్తరం వచ్చి ప్రార్థన చేయడమే. నిజమండి. మనసు లేకపోయినా వచ్చి ప్రా నేను వస్తే ఎట్లా తెలుసా, నువ్వు క్రమంలో నిలబడితే నేను మనసు పెట్టి ప్రార్థన చేస్తా. అసలు తాగుబోతులు గోలే ఎక్కువైపోద్ది సమాధులు కాడ, ఆ పెట్టి కాడ గోలే.
మరి పాస్టర్ ఎందుకు ఉపశమనం? ఓరకనే షోయింగ్, షోయింగ్ ఏంది? షో చేస్తున్నావు నువ్వు, షో చేస్తున్నావా? షేపులు మారిపోతాయి. నేను బాగా చెప్తున్నానండి, వాక్యాన్ని ఎదురుపెట్టి మాట్లాడు. నువ్వు ఏదని చెప్పుకో, ఏదనుకో, ఇబ్బంది లేదు. నేను అన్నది నేను దేవుని ఆనబెట్టుకొని మాట్లాడుతున్నా. నువ్వు నా కోసం రి రివ్యూలు చేసావనుకో, నీ రికార్డులు మారుతాయి. నేను దేవుని మనిషిని, ఉన్నది ఉన్నట్టు చెప్పాలి. నువ్వు ఉంటావా, ఊడుతావా, పోతావా, నా కోసం ఉలుకు పొలుకులే చూస్తావా, నాకేం అవసరం లే. ఎన్ని నిజమే ప్రభా, సేవకుడు చెప్పింది వాస్తవేనయ్యా, నీ వాక్యమేనయ్యా, ఆ బుద్ధి నాకు ఇవ్వని ఏడ్చావనుకో, దేవుడు కనికరిస్తాడు. మనం నీతిమంతులం, ఇక అపర కుబేరులం చెప్పట్లే, సరి చేసుకుందాం, తప్పేముంది? తెలియదు కదా, తెలుసుకుందాం, తప్పేముంది? తప్పేముందండి, క్రమంలో చేద్దాం, తప్పేముంది? దేవుడు కనపరచబడాలండి. నేనైతే సమాధి కార్యక్రమంలో చాలా వేదన చెందుతున్నా. అసలు కొంతమంది అయితే ఇక మనం రాకమునిపి ఎత్తుకొని పోతుంటారు. ఏం చెప్పేది వాళ్ళకి? వాళ్ళకి అసలు వాళ్ళే ప్రార్థన చేసేస్తారు వాళ్ళు. మరి మరి వాళ్ళ ప్రార్థన ఏందో, మరి వాళ్ళకి దేవుడు ఏందో నాకు అర్థం కాలే. మరి చర్చికి వస్తున్నావే, నాకు ఒక సంఘం ఉంది, సేవకుడు ఉన్నాడు, సహవాసం ఉంది. కొంతమంది అసలు అసలు చనిపోయే సంగతి నాకు తెలియదు, పిల్లలు చెప్తే తెలుస్తుందండి. నేను మరలా చాలాసార్లు చెప్తాయి, ఏదైనా జరిగితే ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. నేను ఊరకనే ఊరకొక్కలేక ఊరకనే వీధుల మీద తిరిగే కుక్క కుక్కను కాదుగా, ఊరకనే వేస్ట్గా తిరిగేవాడిని కాదుగా. ఏదో పరిచయం ఉంటుంది, ఏదో పని ఉంటుంది, ఏదో సేవ ఉంటుంది. నేను అందుబాటులో ఉండాలంటే ఒక మాట చెప్తే నేను ఆగుతా. ఇప్పుడు ఎవరికి చెప్పి చెప్పి చావరు కదా, పెళ్ళిళ్ళకే గత్యంతరం లేదు నా బతుకి, ఇక అయ్యే చెప్తావు నువ్వు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. సిద్ధాంత కాడిపోయి లగ్గం పెట్టుకుని వస్తావు, నేను అడిగేదాకా నువ్వు నాకు చెప్పవు, నేను తెలుసుకోవాలా, నువ్వెందుకు చెప్తావు? అసలు లగ్గ కరెక్ట్గా పెట్టుకున్న డేట్కే నాకు చెప్పవు, ఇక సడన్గా చచ్చిపోయే ఇంట్లో కార్యక్రమం నువ్వేం చెప్తావు నాకు? నేను నన్ను ఎత్తి వేసుకుని ఊరు వేసుకోమని చెప్పలే. క్రమం నేర్చుకుందాం, దైవిక క్రమంలోకి వద్దాం. దేవుడు సంతోషపడాలి మన ద్వారా. నేను చాలాసార్లు చెప్తా, సరే ఇంట్లో వాళ్ళు విషాదంలో ఉన్నారు, వాళ్ళు చెప్పలేరు, మరి పక్కింటే మన చర్చికి వచ్చావుగా, పక్క ఒక మాట పాస్టర్ ఒక మాట చెప్పు, సడన్గా జరిగింది అనుకో, ఫోన్ చేసి ఒక మాట చెప్పు, అలా జరిగిందా అంటే ఇక అప్పుడు ఏమన్నా కూడా నేను పోస్ట్ పోన్ చేసుకుంటా, తప్పదుగా, నాకు తప్పదుగా, ఉండాలిగా. కొంతమంది వాళ్ళు మన తాలూకో లేక ఎవరి తాలూకో నాకు తెలియ సగ సత్తున్నా, కొంతమంది అట్టున్నారు.
వివాహాలు ఉన్నాయిగా, నేనేం తప్పు మాట్లాడతలే, మరి వాళ్ళు మన తాలూకా లేదు మాకు తెలియదు. నేనేం ఇటువంటి సిద్ధాంతం పెట్టలే, మన వాళ్ళు అందరం ఇక్కడికే రావాలి, ఏ ఎటు పోయిన ఊరికి ఏ అని నేను కొంతమంది చేసినట్టు చేసి ఉంటుంటే ఇంకా అది ఆన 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 అయ్యేది. ఈ దరిద్రాల సేవలు ఉండకూడదని నువ్వు స్వేచ్ఛగా దేవుని ఎరిగి బ్రతకాలని ఆశ. నువ్వు ఏడున్నా ఏడకెళ్ళినా దైవికంగా కట్టబడి దేవుని కొరకు నిలబడితే దేవుని ఆశీర్వాదాలకు వారసులం అవుతాము. ఆమేన్. సమాధి ఎలా జరగాలి? సమాధి క్రమంగా జరగాలి, మర్యాదగా జరగాలి. దేవుని పిల్లలు దైవికంగా పాతి పెట్టబడాలి. అందుకనండి పల్లెల్లో జరిగే ఈ క్రైస్తవ పల్లెల్లో జరిగే వాటికి విడి సంఘాల వాళ్ళు రావడానికి అంగీకరించింది. ఎందుకంటే వినరు మాట, మా మాట సెలదండి, అంతా వాళ్ళే చెల్లుతారు. ఎందుకు దానికి? ఇక నాకు సంఘ కాపరి తప్పదు కదా, తప్పదు కదా, తప్పదు కదా, తప్పేది లేదు కదా, ఇంకా దిగమింగుకొని ఉంటా. ఇంక చేసేది ఏముంది? ఇటువంటి సందర్భాలు ఏమైనా వచ్చినా వార్నింగ్ ఇచ్చినాక మాట్లాడతా, తెలుసుకుంటావని. అంతకుమించి ఏమీ లేదు. నీ మీద కోపమో ద్వేషమో పగో నాకు సమాధి సమాధికారం చేస్తే కానుక సమాధికారం అసలు సమాధికారం కానుక తీసుకొని అసలు అసలు దరిద్రం వద్దు, అయ్యేమి లేవు. నువ్వు మంచిగా కమ్మ బతుకు నాకు కావాలి అది. నువ్వు కమ్మకు బతుకు చాలు నాకు అది. దేవునికి కనపరచు నీ జీవితంలో, దేవుడు మేలు చేస్తాడు అంటున్నా నేను. చాలా బాధాకర సంగతులు ఉన్నాయి, చాలా క్రమ. అసలు చర్చికి వచ్చే మనకి ఆ గమనం లేకపోతే బయటడికి ఏముంటుందండి అసలు? ఈ ఈ చనిపోయిన సమాధి కనుక అసలు అసలు లెక్కోడు చేయ మనం. ఆడెవడు అన్నాడు చూస్తుంటావు నువ్వు, ఆడెవడు కొత్తడు వస్తున్నాడు చూస్తుంటావు. మరి నీ ఆత్మీయ తండ్రేగా, నీ సేవకుడేగా, నీ కాపరేగా. భలే విచిత్రమైన మనుషులండి. నువ్వేదో నాకు వంగి వంగి దండలు పెట్టమని చెప్పట్లే నేను. దేవునికి అవకాశం ఇవ్వు. సమాధి కార్యక్రమం కూడా క్రమంగా జరగాలి, దైవికంగా జరగాలి, చక్కగా పాతి పెట్టబడాలి. కొన్ని సంఘాలు అయితే బా బాప్తిసం తీసుకుంటే ఖచ్చితంగా ఖండితంగా ఆ ఇంట్లో వాళ్ళు నిలబడతారు, క్రమంగా జరగాలంతే. అటు నిలబడు నేను చూపిస్తా, వాళ్ళు ఫీల్ అవుతారండి. ఎవడు ఆ తాగుబోతాడా, ఆ తింగర సంగతికి ఏం తెలుసు అడిగి అడ్డగోలు మాట్లాడ తప్ప నోరు నోరు పడేస్తే గెలుస్తాం అనుకుంటే వాడికంటే బాగా మనకు నోరు పడేయచ్చు. తిప్పలు తప్ప ఏమన్నా చెప్పండి, తలకాయ మసి మందతో. నేను అంటాను దేవుని కనపరుద్దాం, దేవునికి అవకాశం ఇవ్వండి మీ జీవితాల్లో.
తప్పు అంటారా అమ్మ? తప్పు అంటారా? అటు చూస్తారేంది మరి? తప్పు అంటారా? తప్పమ్మా. వాక్యంలో ఉందా లేకపోతే లేదా? వాక్యానుసారం బ్రతితేనే కదమ్మా నిజం. మోషే గారు శవాన్ని దేవుడు వదిలేయలేదండి. చక్కగా దూతల సమక్షంలో దేవుడే స్వహస్తాలతో సమాధి చేశాడట. అంటే సమాధి కార్యక్రమాన్ని కూడా దేవుడు ఘనంగా ఎంచాడు. వివాహమే వివాహమే కాదు, సమాధి కార్యక్రమాన్ని కూడా ఘనంగా ఎంచాడు. వివాహానికే దిక్కు లేదు, ఇక దీనికి ఏముంటుంది? కనుక క్రమబద్ధీకరించబడదాం, దేవుని ఆలోచనకు అప్పగించుకుందాం, క్రమంలో నిలబడదాం. మన జీవితాలను దేవుడు వెలిగించునుగాక. ఆమేన్.